Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో ముఖ్యంగా తెలంగాణ ఫార్మర్ సంబంధించి ముఖ్యంగా తెలంగాణ రైతు బంధు పేమెంట్ ఇక వస్తాయా రావా అని చెప్పి చాలా మంది ఇప్పటికీ నిరాశలో ఉన్నారు. దీనికి సంబంధించి అసెంబ్లీ సాక్షిగా ఆ హామీ ఇస్తూ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారు గౌరవనీయులు చాలా గట్టిగా హామీ ఇచ్చారు. మొత్తానికి రైతు బంధు ఆగే ప్రసక్తే లేదు. మొత్తానికి ఆ రైతు బంధు పేమెంట్ ఏ తేదీ లోపు అంటే ఈ నెల మార్చ్ థర్టీ ఫస్ట్ లోపు అర్హులందరికీ ఆ అకౌంట్ లో నగదు జమ చేయడానికి ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేశారు. అండ్ రీసెంట్ జనగామ జిల్లాలో ఆ హవేలీ ఘన్పూర్ ప్రాంతంలో పర్యటించిన సభలో కూడా చాలా బహిరంగంగా గలంగా ప్రజల ముందు వాగ్దానం ఇచ్చారు. మరి rythu bharosa పేమెంట్ ఏ విధంగా ఆ రిసీవ్ చేసుకోవాలి అండ్ ఎంతవరకు ఎన్ని ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకి ఎప్పటిలోగా పేమెంట్ పడేటువంటి ఛాన్స్ ఉందో ఆ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి rythu bharosa పేమెంట్ ఇక రావు ఇక లేవు అన్నటువంటి వాళ్ళకి ప్రభుత్వం చాలా తీపి కబురు అందించింది. మొత్తానికి మొత్తంలో rythu bharosa పేమెంట్ అనేటివి మనకి నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకి ఈ వారం లోపే అంటే వారం లోపే మొత్తానికి వాళ్ళ మండే కదా, వచ్చే మండే కల్లా మొత్తానికి నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళందరికీ ఆ ఎకరానికి అక్షరాల ఆరు వేల రూపాయల చొప్పున అందబోతున్నాయి. అదే విధంగా మార్చి థర్టీ ఫస్ట్ లోపు ఐదు ఎకరాలు ఆ పైచీలు కట్టి ఉన్నటువంటి వాళ్ళకి ఆ ఈ నెల మార్చి థర్టీ ఫస్ట్ లోగా అర్హులందరి ఖాతాలో నగదు జమ చేస్తామని తెలియజేశారు. అదేవిధంగా ఐదు ఎకరాలు దాటి ఆరు కావచ్చు, ఏడు కావచ్చు, ఎనిమిది ఎకరాలు కావచ్చు, ఆ రైతులందరికీ ఏప్రిల్ మాసంలో rythu bharosa పేమెంట్ నగదు జమ చేసి తీరుతామని చెప్పి చాలా క్లియర్ అండ్ స్పష్టంగా వెల్లడించారు. మొత్తానికి అసెంబ్లీ సాక్షిగా revanth reddy గారు ఆ మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, ఆ video and T V channel live విషయం కావచ్చు, పేపర్ న్యూసెస్ కావచ్చు, ఆల్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్కట్ గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశాము. అయినప్పటికీ rythu bharosa ఈ రైతు బంధు పేమెంట్ పైన మీకు వచ్చేటువంటి డౌట్స్ కావచ్చు, సలహాలు కావచ్చు, సందేహాలను తెలియజేయండి. మొత్తానికి rythu bharosa ఇక రావు ఇక లేవు అన్నటువంటి రైతులకు మాత్రం చాలా good news and well news చెప్పింది ప్రభుత్వం. దీనికి సంబంధించి డీటెయిల్స్ అన్ని మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. అయినప్పటికీ మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ ని మీ ఒపీనియన్ ని వన్స్ కామెంట్ సెక్షన్ వరకు గుర్తు చేయండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.